నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన Gowthami Ghat. ఒకప్పుడు సందర్శకులను విశేషంగా ఆకర్షించిన ఈ ఘాట్ ఇప్పుడు సందర్శకులు లేక వెలవెలబోతుంది. వచ్చిన సందర్శకులు కాస్త అక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఔరాను ముక్కు మీద వేలు వేసుకుని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అధికారులు తక్షణమే స్పందించి గౌతమి ఘాట్కి పునర్వైభవం తీసుకురావాలని, ఇక్కడున్న పరిస్థితుల్ని వీలైతే కమిషనర్ గారే వచ్చి స్వయంగా పర్యవేక్షించాలని ప్రజలు కోరుతున్నారు. ఇక్కడ మీరు గమనించినట్టయితే డస్ట్బిన్లు పురావస్తు శాఖ వారు భద్రపరిచినట్టుగా కొన్ని పురాతన వస్తువులు భద్రపరుస్తారు. ఇక్కడ గౌతమి ఘాట్లో సుమారు ఒక ఐదు సెట్లు డస్ట్బిన్లు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇవి చూడాలంటే నగరంలో ఎక్కడ కనిపించవు, ఇక్కడ మాత్రమే కనిపిస్తాయి. తడి చెత్త, పొడి చెత్తకు సంబంధించిన డస్ట్బిన్లు. ఒకసారి వీటి పరిస్థితి కూడా చూడాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.